హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను వంశీ. ఈ రోజున స్పెషల్ గెస్ట్ ఎవరంటే మన ముందు local pilla lakshmi. గతంలో ఆమె వైరల్ అవ్వటం తెలిసిందే. ఒక one or two months back కొంచెం ఫేస్ గురించి చాలా ప్రాబ్లమ్స్ అయ్యి ఫేస్ ఎంతో అంటే అనుకోకుండా పరిస్థితుల్లో ఆమె షూటింగ్ పరిస్థితుల్లో కొన్ని విషయాలు కాకుండా ఒక క్రీమ్ వాడటం జరిగింది అనమాట. ఆ క్రీమ్ తర్వాత ఆ విషయం అంతా ఫేస్ అంతా కొంచెం పెద్దగా అయిపోవటం, వేరు వేరుగా అయిపోవడం జరిగింది. సో దాని గురించి తర్వాత ఇప్పుడు ఎలా ఉంది లైఫ్ అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
పర్లేదండి, దేవుడి దయ వల్ల అశవైదారం వల్ల ఓకే ఓకే వెళ్ళొచ్చినా కూడా అండి.
అంత బాగున్నారా? అంటే మొన్న ఈ మధ్యన నేను కూడా చూశాను మీ వీడియోలు కానీ ఇన్స్టాలో చూస్తూ ఉంటాను రెగ్యులర్గా. ఫేస్ అనేది ఎలా ఖరాబ్ అయింది ఫస్ట్ దాని గురించి మాట్లాడదాం మనం.
ఇది cream something Cadila cream skin care side అని ఈ క్రీమ్ చాలా డేంజర్ ఉంది.
Cadila ఒకసారి ఓకే
కొంతమందికి పడుతుంది అంటున్నారు, కొంతమందికి ఏమో పడట్లేదు.
ఓకే
ఎవరి మీదైనా కసి కోపం ఉంటే కనుక ఖచ్చితంగా క్రీమ్ అంత మాత్రం వాళ్ళ మే ఫేస్ కూడా ఖరాబ్ అయిపోవాలనుకుంటే కనుక మనం రీసెంట్గా చూసిన ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అని అంట, ఏదో ఇండక్షన్ చేసి బెస్ట్ ఫ్రెండ్ ఫేస్ ఒక రేంజ్లో వస్తుందని మీ సెలబ్రేట్ అవ్వకూడదు, ఒక రేంజ్కి రాకూడదు, షూటింగ్స్ ఆఫ్ రాకూడదు అని చెప్పి ఒక ఇండక్షన్ చేసిందంట.
ఓకే.
ఆ ఇండక్షన్ అక్కర్లే, ఈ క్రీమ్ ఫేస్కి వస్తే సరిపోద్ది.
క్యాండిల్ అనేది పెద్ద కంపెనీ అసలు అయితే ఇది మరి. సో దీని మీద కేసు వేసారా ఏమన్నా?
నేనేం వేయలేదండి, నాకు అంత లేదు.
తెలియదు, ఐడియా లేదు.
నేను ఏంటంటే చదువుకోలేదు.
అసలు ఎందుకు రాసుకున్నారు మీరు?
ఇది నేను ఒక ఇరవై రోజుల ముందు, నా ఒక నెల రోజుల ముందు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా. ఇట్లాగే ఇంటర్వ్యూ వెళ్తే అక్కడ ఏం చేశారంటే మేకప్ వేసారు.
ఓకే.
మేకప్ వేసాక ఫేస్కి ఇలా పింపుల్స్ లెక్క వచ్చింది. పింపుల్స్ కూడా కాదు, ఏ సీన్ పొక్కల టైప్లో వచ్చింది.
ఓకే.
వస్తే నేనేం చేశానంటే నాకు ఇంటర్వ్యూ షూటింగ్స్ ఉన్నాయి. షూటింగ్స్ అంటే ఇన్స్టాగ్రామ్ ఈవెంట్స్ అవి, షూటింగ్స్ అవి ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి. మళ్ళీ కాశీ కూడా వెళ్ళేది ఉంది, మన పవన్ కళ్యాణ్ గురించి కాశీ వెళ్దాం మొక్కుకున్నా.
ఓకే. ఓహో.
ఆ మొక్కు కూడా తీర్చుకుందాం కదా అనేసి ఫేస్ ఎలా ఉంది చిరాగ్గా ఉందని చెప్పి ఇది తగ్గడానికి, ఓన్లీ తగ్గడానికి.
ఓకే.
ఇప్పుడు మనకు గాయం తాకిందనుకో సూప్ ఎట్లా తెచ్చుకుంటాం, అట్లా వెళ్ళి మీకు లాంటి ఒక అబ్బాయిని అడిగి ఇలాగే ఇలా చిన్న ఇలా ఉందన్న నాకు ఫేస్ మెడికల్ షాప్లో తీసుకున్నా, చిన్న మెడికల్ షాప్ అది.
అవును, మెడికల్ షాప్లో తీసుకున్నారు. ఓకే.
ఆ తీసుకున్నాక తీసుకొచ్చిన దాన్ని ఎలా వాడాలో కూడా తెలియదు నాకు.
చెప్పలేదా అబ్బాయి ఏమి?
ఆ అబ్బాయి ఏం చెప్పలేదు. ఆ అబ్బాయి కూడా ఇరవై రెండు ఏళ్ళు ఉంటాయి అంతే, వాడు కూడా తెలియదు అనుకుంటా.
ఓకే.
అటుకు ఇచ్చాక నేను రాసుకున్నా. రాసుకుంటలోకి మా దురద వస్తుంది. ఎందుకు దురద వస్తుందో అని నేను ఎప్పుడు వీక్ క్రీమ్ పాండ్స్ పౌడర్ రాస్తాను. మేకప్ కూడా ఎక్కువ వేయను ఎక్కడ కూడా.
ఓకే.
సైరా రంగస్థలం కూడా ఇప్పుడు ఏ వేయలేదు, సూట్ ఏ షూట్స్కు నేను మేకప్ చేయను.
ఓకే.
ఇది తీసుకుని రాసుకుంటే మండింది. మామూలుగా ఇలా ఇలా తుడిచేసుకున్నా. మళ్ళీ ఎట్టుకున్నప్పుడు ఇంకా వేడి మంట, ఇంకా అగ్గి పొగలు, అదో రకమైన నాకు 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 లేక నేను హెయిర్ కూడా ఊడిపోయింది చూసారా మీరు.
ఓకే.
ఇదిగో హెయిర్
అక్కడ అక్కడ ఎందుకు రాసుకున్నారు మరి?
అంటే ఇది మండిపోతుంటే చెయ్యి తీసుకెళ్ళి ఇలా ఇలా అనేసుకుని అమ్మ అని ఇలా కొట్టిన గోడ ఉంటుంది కదా, దాన్ని ఇలా కొట్టేసుకుని చచ్చిపోతాను దొల్లి దొల్లి ఏడుపు. అప్పుడు మా పెద్ద పిల్లోడు ఆడికి పదిహేను ఉంటాయి, పదిహేను పదహారు ఉంటాయి. వాడేం చేశాడంటే మమ్మీ నువ్వు బాధపడక మమ్మల్ని వాళ్ళు ఏడిసేసి, ఇంకా అది గుర్తొస్తుంది ఇప్పుడు కూడా ఏడుపు వస్తుంది.
అది వేడి నీళ్ళు వేడి నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళు మరబెట్టేసి అందులో పసుపు ఇంకా ఇది గ్రీన్ కలర్ ఆవిరిలో అవుతాం కదా ఆ ట్యాబ్లెట్, ఇంకా ముద్దతకపురం, పసుపు ఇవన్నీ వేసేసి మరబెట్టి తీసుకొచ్చాడు.
హ్మ్. అవునవును. హ్మ్.
తీసుకొస్తేలోకి నేను చిన్న నేను ఇది కూడా తట్టుకోలేను నాన్న, వేడి తట్టుకోలేను ప్లీజ్ నాన్న, వేడి వచ్చేస్తుంది ఆల్రెడీ వేడి వస్తుంది, ఇంకో వేడి ఎందుకు నాన్న నాకు అనేసి ఏం చేసా, వెళ్ళిపోయి గవ్వగా బాత్రూంలో ఇది ఉంది కదా వాటర్లో తలకా పెట్టేసిన.
వాటరు. హ్మ్.
అప్పుడు వేడి ఇది చల్లగా ఉంటుంది కదా, అప్పుడు చలికాలం కదా, అది పెట్టినట్టే దాంట్లో పెట్టినట్టు రిలాక్స్ అయింది.
హ్మ్.
మళ్ళీ బయటకు వచ్చారు వేడిమంట వేడిమంట, ఇంక నేను తన్నుకుని చచ్చిపోతున్నమాట.
హ్మ్.
అయినా సరే ఆ వేట్లు ఎలా ఇలా ఇలా పెట్టుకున్నా సరే అది ఎట్లా అంటే ఓల్స్ వచ్చేసి ఓల్లోంచి ఓలు తగ్గిపోయినాయి కొంచెం, ఆ ఓల్స్లోంచి మొత్తం వేడి ఆవిరి బయటకు వస్తుంది, ఉబ్బిపోయింది.
అవును. బా ఉబ్బిపోయింది కదా! హ్మ్.
మన I cinema చూసారా ఆ టైప్లో ఉంది మొత్తం.
ఆ!
ఇలా వచ్చేసినప్పుడు గవ్వ నేను ఏం చేయాలో తెలియక అక్కడ పసుపు కొమ్ము ఉంది కదా, అది మన దేశ మన ఆంధ్రాలో పసుపు ఉంటుంది, ఆ కొమ్ము ఇందిరానగర్కి వెళ్ళి తెచ్చుకున్నా, ఆ కొమ్మును ఊరుకుని పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొద్దిగా తగ్గిన టైం పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ ఉంటే అది వేసుకుని అట్లా అట్లా నిజంగా పదకొండింటికి పెట్టింది నాలుగున్నర ఐదింటి దాకా కూడా ఫేస్తో నాన్న టార్చర్ పడి నేను నేను ఆ టైం అట్లా ఒకటే అన్నా నా కొడుకులతో, నేను ఇది పాయిజన్ అయిపోతున్నాను, ఇది పాయిజన్ అయ్యి మొత్తం ఒళ్ళంతా వచ్చేయచ్చు, నేను చనిపోవచ్చు, ఒకవేళ నేను ఏదన్నా అయితే నా పిల్ల నా హాస్టల్కి తీసుకెళ్ళిపో, అనాథాశ్రమకి వెళ్ళిపోండి మీరు, నానమ్మ తాతయ్య గారి దగ్గర కానీ మీ అమ్మమ్మ తాతయ్య ఎలాగ చనిపోయారు, ఇంకా నాకున్నది ఒకే అన్నయ్య, ఆ అన్న దగ్గర కూడా వెళ్ళొద్దు, ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఎందుకంటే మన కష్టాల్లో ఏ ఒక్కరు రాలే.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మీరు వెళ్ళి బాధ్యతగా నా చెల్లి పిల్లలు అనేసి నేను ఏం చేయాలని ఎంత వద్దు నాన్న, మీరు ఎలా వెళ్ళిపోండి, ఎందుకంటే నేను నా పిల్లల కోసం ఇంతవరకు హైదరాబాద్కి వచ్చి నా పిల్లల కోసం బతుకుతున్నా, ఎన్ని వీడియోస్ ఎన్ని మాటలు ఎన్ని మాటలు పడినా నా పిల్లల కోసమే.
హ్మ్.
ఇప్పుడు నేనే లేనప్పుడు నా పిల్లలు అనాథలు అయిపోతారు కదా అనేసి నేను నిజంగా అప్పుడు నా నేను నేను పోతాను కన్నా నా నా పిల్లలు అనాథలు అవుతారని ఒక చెప్పలేను.
అవును. అదే. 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 అర్థమైంది.
ఎంత ఎంత టార్చర్ నాకు తెలిసి నా ఇద్దరు కొడుకులు పట్టుకుని ఏడుపు, ఇది ఏడుపు, ఇది టార్చర్, ఈ రెండు దేవుడా నిజంగా అనాథిని కదని ఫస్ట్ టైం అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక అనాథిని, నేను చనిపోతే నా పిల్లలకి అగ్గ దిక్కు ఏంటి.
హ్మ్. అదే. అదే. ఎన్ని నెలలు అట్లా ఇబ్బంది పడ్డారు?
రెండు నెలల దాకా పడ్డాను,
రెండు నెలలు. మరి ఎట్లా రికవర్ అయింది అదంతా ఫేస్ అనేది?
రికవర్ అయింది. కానీ మామూలు అది మన ముసలతను ఒక అతను చూసి చూసేయడం, ఒక ఆమె మన ఉప్పల్లో ఒక ఆమె ఉప్పల్లో చేసినప్పటికేమో ఇండక్షన్ చేయించారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇండక్షన్ మూడు రోజులు పండగలో అందరూ పండగలు ఇంటికుండే సెలబ్రేషన్ చేసుకుంటే నేను ఒక మూల గదిలో కూర్చుని ఒక్కదానే ఇల్లు బయటికి ఎండ కూడా తాకకుండా ఇటు ఎండ తాక ఇటు తాకుండా తలుపేసేసుకుని చీకటి గదిలో బతికాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ మూడు రోజుల పండగ మూడు రోజులు చీకట్లో ఉండిపోయాను.
హుహు.
నా టార్చరు ఎలా అంటే ఇంకా మంట చెప్పలేను.
హ్మ్.
ఇది ఇలా స్కిన్ పట్టుకుంటుంటే నా స్కిన్ నాకు కాకుండా పోతుంది.
ఓకే.
ఇట్లా పట్టుకుంటే మీ ఫేస్ మీద ఏమైనా చేయి పెట్టడం అనుకో ఏమవుతుంది తెలుస్తుంది కదా, నాకు తెలియట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
టార్చర్ నేను చెప్పలేను. టార్చర్ అనిపించానంటే మా పిల్లలు నన్ను పట్టుకేడు, నేను వాళ్ళు పట్టుకుని ఏడిసి
మరి హాస్పిటల్‌కి వెళ్ళలేదా మరి? ఏ హాస్పిటల్‌కి కూడా?
వెళ్ళినా వెళ్తే మూడు రోజులు ఇండక్షన్ పెట్టారు.
ఆ!
ఆ ఇండక్షన్ చేపించి వచ్చేసేవారు.
ఓకే.
అది ఆ ఇండక్షన్కి నేను మొత్తం వీక్ అయిపోయాను.
ఆమె చెప్తుంది కదా! ఆమె వస్తుంది. అంటే రెండు నెలలు కదా అట్లుంది. మీరు వచ్చిన ఎమ్మటనే వెళ్ళారా? వన్ డే టూ డేస్‌లో వెళ్ళారా అట్లా?
వన్ డే టూ డేస్ నేను అంటే నాకు దగ్గర మనీ కూడా లేదు.
ఆ!
కాశీకి వెళ్దాం అనుకున్న డబ్బులతోటే కొంచెం తర్వాత విజయ్ ముదిరాజన్న వేణుని తీసుకొచ్చి ఒక గేమ్ ఆడిపించి మనీ ఇప్పించాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత సత్యాన్న సత్యాన్న కదా మన బసిరి మేస్టర్ బసిరి మేస్టర్ తీసుకెళ్ళి మళ్ళీ వీడియో పెట్టి ఇలా లక్ష్మీరెడ్డి ఎట్లా అయిపోయింది, తనకి ఎవరూ లేరు అని చెప్పి రెస్పాండ్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత సోషల్ మీడియా కొంతమంది బాలు అన్నేమో వేరే వాళ్ళతో హెల్ప్ చేయించాడు.
హ్మ్. హ్మ్.
సత్యాన్న కొడుకు నువ్వు ఇంటర్వ్యూ అని అలాగని ఎలాగని తను ఫైవ్ హండ్రెడ్ వేసి
హ్మ్. కొంచెం ఇంట్లో వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డబ్బులతో సెట్ అయ్యింది.
ఇంట్లో సెట్ అయింది.
ఓకే.
ఒకళ్ళు ఏమో రైస్ ప్యాకెట్ వేసారు, వేణు అన్నయ్య కూడా రైస్ ప్యాకెట్ వేయించాడు.
హ్మ్. హ్మ్.
నీకు మళ్ళీ లక్ష్మణ్ గారు కూడా కొంచెం హెల్ప్ చేశారు.
ఓకే.
యూట్యూబ్ అతనే లక్ష్మణ్ కొత్తగా ఛానల్ పెట్టినాడు ఆయన, సాఫ్ట్వేర్ ఆయన హెల్ప్ చేశారు.
హ్మ్. హ్మ్. తెలుసు. తెలుసు. హ్మ్.
ఇంకా అలా మీలాంటి వాళ్ళు కొంతమంది
హ్మ్. మీ బ్యా మీ టీమ్ అంతా కొంచెం హెల్ప్ చేశారు. హ్మ్. ఎన్ని రోజులకి రికవర్ అయింది అట్లా?
ఇంకా ఇంకా బాలు అన్నయ్య సత్య అన్న ఇంటి దాకా అయితే రాలేదు.
హ్మ్.
బసిరి మేస్టర్ అయితే పాపం టూ టైమ్స్ వచ్చారు ఆయన.
హ్మ్.
ముదిరాజ్ అన్న కూడా టూ టైమ్స్ వచ్చాడు. వేణు అన్న వచ్చారు, కొంతమంది వచ్చారు.
హుహు. హ్మ్.
వీళ్ళు బాలు ఇద్దరు రాలేదు.
ఎందుకు రాలేదు వాళ్ళు?
అంటే ఎక్కడెక్కడో బిజీ ఉన్నారంట, సంథింగ్ ఏదో ఈవెంట్లో
మరేమైనా హెల్ప్ చేశారా మరి?
చెప్పిన దూరం నుండి వేరే వాళ్ళతో ఇలా ఫలానా అమ్మాయిని చెప్తే వాళ్ళ చేత వాళ్ళు హెల్ప్ చేశారు.
ఓకే.
కానీ అందులో ఒక అమ్మాయి ఫొటోస్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఆమె ఇప్పుడు కూడా నేను కాశీ వెళ్ళినప్పుడు కూడా నేను కాశీ వెళ్ళడానికి కారణం కూడా ఆమె నాకు మనీ హెల్ప్ చేసింది.
ఆ! హ్మ్. ఓకే.
చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇట్లా వీడియో పెట్టారని చెప్పి వేలకు వేలు వచ్చేసింది అనుకుంటున్నారు. నిజం చెప్తున్నాను, నాకు అయితే పెద్ద మనీ రాలే.
హ్మ్.
ఒక రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు వేసిన వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
తక్కువ ఒక మినిమం ముప్పై వేలు దాకా వచ్చి ఉంటాయేమో.
ఓకే.
ముప్పై వేలు అయితే ఇంట్లో ఇంట్లో అట్లా ట్యాబ్లెట్లకి వాటికి వీటికి సరిపెట్టుకున్నా.
హ్మ్.
కానీ కాశీ వెళ్ళడానికి మాత్రం పాపం ఒక ఆమె
హ్మ్. అంటే ఇప్పుడు చాలా మంది మీరు వీడియో పెట్టిన తర్వాత నమ్మలేదు కదా! ఎవరు కూడా. చాలా మంది నమ్మలేదు కదా!
చాలామంది యాక్టింగ్ అనుకున్నారు.
ఆ! యాక్టింగ్ అన్నారు. వ్యూస్ కోసం చేస్తున్నాం అన్నారు. మీకేం పని పాట లేదు. కామెంట్లు కూడా వచ్చినాయి మరి.
వచ్చినాయండి,
అవి చూసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఏడుపు వచ్చిందండి, ఏడుపు వచ్చింది.
హ్మ్.
నటించవలసిన అవసరం నాకేంది, రియల్ అది.
హ్మ్. ఓకే.
నటించేదాన్ని అయితే వదిలే, అవన్నీ వాళ్ళకి వదిలేస్తున్నా.
ఓకే.
నా బాధ ఏంటో నాకు తెలుసు, నా పిల్లలు ఏంటో నాకు తెలుసు.
యాహ్!
నేను పనికి వెళ్తేనే డబ్బులు వస్తే, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా అప్పుడు కూడా ఏ రోజు నేను అడగలే.
హ్మ్.
వాళ్ళు కామెంట్లు పెడతారు, వాళ్ళు ఇష్టం పెడతారు. ఆ కామెంట్లు నేను వాళ్ళకి వదిలేస్తాను, ఎందుకంటే వాళ్ళు కూడా నా ఫాలోవర్సే.
ఓకే.